విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృశ్చిక రాశి వారికి 16th March నుంచి 31st March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం చూసుకోబోతున్నాము. మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోండి. దాని ఆధారంగా ఈ రాశి ఫలాలు నిర్మితం చేయడం జరిగింది. అండ్ గోచర గ్రహస్థితి కూడా గమనించినట్లయితే కాస్త వృశ్చిక రాశి వారు కాస్త వ్యతిరేకంగా అయితే కనబడుతుంది. మీ రాశి నుంచి చతుర్థ స్థానం లోపల శుక్రుడు, కుజుడు అలాగే శని ఉండడం వల్ల దీని ప్రభావం మానసికంగా చాలా ఎక్కువ ఉండబోతుంది. దీని ప్రభావం మానసికంగా చాలా ఎక్కువ ఉండబోతుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు అనుకుంటున్నారు ఒకటి, కానీ మీతో జరుగుతుంది ఒకటి. వృశ్చిక రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ లైఫ్ లోపల ప్రస్తుతం జరుగుతుంది ఇది. యాక్చువల్లీ మీరు అనుకుంటున్నారు ఒకటి, కానీ మీతో జరుగుతుంది ఒకటి అని మీరు ఆలోచించుతుంది ఒకటి, మీరు చేయాలనుకుంటుంది వేరే. అంటే అన్నీ మీ వ్యతిరేకంగానే జరుగుతున్నాయి. దీని ప్రభావం మెంటాలిటీ పైన, మనసు పైన చాలా ఎక్కువ పడుతుంది. కాబట్టి మనసు సరిగ్గా లేకపోయే అవకాశాలు చాలా ఎక్కువ అయితే వృశ్చిక రాశి వారికి రాబోయే రోజుల్లో కనబడబోతున్నాయి. ఇది కుటుంబ పరంగానే అనుకోవచ్చు, కార్యక్షేత్రాలు కూడా అనుకోవచ్చు, లేకపోతే అయితే మీ లైఫ్ లోపల ఒక మంచి అచీవ్మెంట్ చేయాల్సిన సమయం లోపల కూడా అనుకోవచ్చు. ఇలాంటి టైం లోపల కాస్త డిస్టర్బెన్స్ అయితే రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారికి ఎక్కువగా అయితే కనబడబోతుంది. చిన్న చిన్న పొరపాట్లు రాబోయే రోజుల్లో వృశ్చిక రాశి వారితో తప్పకుండా జరిగి తీరుద్ది. కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. కోపం పైన మీరు ఎంత నియంత్రణ పెట్టుకోగలుగుతారో అంత నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీ లైఫ్ లోపల ఒక మంచి వ్యక్తి పరిచయం అయితే కలగబోతుంది మార్చ్ ఎండింగ్లో. మార్చ్ ఎండింగ్ అంటే మార్చ్ లాస్ట్ వీక్లో మీకు ఒక మంచి శ్రేయోభిలాషి కావచ్చు, ఒక మంచి ఫ్రెండ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక తోడైతే రాబోయే రోజుల్లో మీకు దక్కబోతున్నారు. ఆ వ్యక్తి సహకారం తీసుకోండి. ఆ వ్యక్తి సలహా సూచనలతో కనుక మీరు కాస్త మీ జీవితం లోపల మార్పు చేసుకున్నట్లయితే ఎంతో కాస్త బాగుండే అవకాశాలు అయితే ప్రబలంగా ఉండబోతున్నాయి. ఇంకో పాయింట్, ఆరోగ్యపరంగా వృశ్చిక రాశి వారికి రాబోయే రోజులు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఎవరైతే ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారు హార్ట్ పేషెంట్స్ ఉన్నారో, ఎవరైతే బీపీ, ఆల్కహాల్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయో ప్రాబ్లమ్స్, అలాంటి జాతకులు కాస్త హెల్త్ పైన ఎక్కువ కేర్ చేయడానికి ప్రయత్నించండి. లేకపోతే ఆరోగ్యపరంగా ఖర్చులు రాబోయే రోజుల్లో ఎక్కువ కలిగే అవకాశం కూడా ఉండబోతున్నాయి. మనసులో ఉన్న మాట ఈ సమయం లోపల ఎవరితో ఎక్కువ చెప్పుకోకండి.
మనసులో ఉన్న మాట ఈ సమయంలో ఎవరితో ఎక్కువ చెప్పుకోకండి. ఒకవేళ చెప్పినట్లయితే ఆ మాటకి అర్థం మారే అవకాశమే చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. జాగ్రత్తగా ఉండండి. కుటుంబం లోపల కాస్త మీ వ్యతిరేక పరిస్థితి అయితే ఎక్కువ కనబడుతుంది. కాస్త జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి వారికి 15 రోజులు కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే ఉండబోతుంది. కానీ కార్యక్షేత్రంలో కూడా బాగుండబోతుంది. మనసు సరిగ్గా ఉండదు. మనసు సరిగ్గా ఉండదు. మీకంటూ మీరు ఏది పని చేయరు. మిమ్మల్ని పుష్ చేయడం వల్ల, మిమ్మల్ని బలవంతం చేయడం వల్ల మీరు పని చేయగలుగుతారు తప్ప మనసుతో ఆ పని మీరు ఏదైతే తప్పకుండా రాబోయే రోజులు అస్సలు చేయరు. దీని ప్రభావం ఇంకా ఏప్రిల్ వరకు చాలా ఎండింగ్ వరకు ఉండబోతుంది. కానీ ఈ మార్చ్ లోపల ఒక మంచి విషయం ఏదైనా ఉందా అంటే, ఒక మంచి విషయం ఏంటంటే ఆలోచన లోపల చాలా వృద్ధి కలగబోతుంది. ఆలోచన లోపల చాలా వృద్ధి కలగబోతుంది. ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకోండి. అలాగే ప్రతిరోజు పేదవాళ్ళకి తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.